నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి పంచగ్రహ కూటమి అనేది ఏర్పడబోతోంది. అయితే అది ఎప్పటి నుంచి ఏర్పడుతోంది అంటే కనుక ఏప్రిల్ 14 నుంచి ఏప్రిల్ 23 వరకు మేషరాశిలో ఈ పంచగ్రహ కూటమి ఏర్పడబోతోంది. అది 2025 సంవత్సరం మరికొద్ది రోజుల్లో. అయితే ఈ పంచగ్రహ కూటమి అంటే ఏమిటి? అసలు కూటమి అంటే ఏంటంటే ఒక యోగము. మనకి ఖగోళంలో రకరకాల యోగాలు, రకరకాల గ్రహాల యొక్క సంచారాలు, వీటి వల్ల మనకి చాలా రకాలైన యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనకి రాబోయేది, ఇప్పుడు జరుగుతున్నది అంటే ఏప్రిల్ 14 నుంచి ఏప్రిల్ 23 వరకు ఈ కొద్ది రోజుల సమయంలో ఒక ప్రత్యేకమైన గ్రహ యోగము జరగబోతోంది. అయితే ఇందులో 5 గ్రహాలు ఒకే రాశిలో కలుసుకుంటాయి. పంచ అంటే 5, కూటమి అంటే కలవడం అన్నమాట. ఈ 5 గ్రహాలు ఒకే ఒక్క రాశిలో కలుసుకొని ఆ సంచారం చెయ్య. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశిలో ఉండే విద్యార్థులకు విదేశ విద్యలో అవకాశాలు చాలా ఎక్కువగా వస్తాయి. ఆ ప్రయత్నాలు చేసుకోండి. ఉద్యోగస్తులకు చూసినట్టయితే ఇది ప్రమోషన్స్ కు సరి అయిన సమయము. ట్రాన్స్ఫర్స్ కూడా ఒక్కొక్కరికి ఉండే అవకాశం గోచరిస్తోంది. వ్యాపారస్తులకు చూసినట్టయితే ట్రావెల్ బిజినెస్, ఎడ్యుకేషన్ వ్యాపారాలు చేసిన వాళ్ళు మంచి లాభాలు పొందే అవకాశం కనబడుతోంది. అయితే వ్యవసాయదారులకు చూసినట్టయితే గోధుమలు, శనగలు వంటి ధాన్యాలు ఎవరైతే పంటలుగా వేస్తారో వాళ్ళకి ఉత్తర ఉత్తర విశేషమైన లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఆరోగ్య పట్లంగా చూసినట్టయితే కనుక తొడలకు సంబంధించి, జాయింట్లకు సంబంధించి, మజిల్స్కి సంబంధించినటువంటి అంటే కండరాలకు సంబంధించిన వ్యాధులు, రుగ్మతలు, తీవ్రమైన అనారోగ్యము తల ఎత్తే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్లతో విరోధాలు తల ఎత్తే అవకాశము, విభేదాలు తల ఎత్తే అవకాశం ఉంది. మాటను జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడుకోండి. అయితే రాజకీయ పరంగా చూసినట్టయితే విదేశీ అవకాశాలు వస్తాయి. దాంతో పాటు మీ యొక్క ప్రచారం కూడా పెరిగే అవకాశము, మీ పట్ల గౌరవ మర్యాదలు పెరిగే అవకాశం గోచరిస్తోంది. IT రంగంలో చూసినట్టయితే డేటా అనలిటిక్స్ కి, ఆర్కిటెక్చర్ లో ఉండే వాళ్లకు విపరీతమైన అభివృద్ధి అవకాశాలు, ధనము వచ్చే ఈ దిశ కనబడుతోంది. అయితే సినీ రంగంలో ఉన్న వాళ్లకు దార్శనిక సినిమాలు అంటే మంచి మోటివేషనల్ సినిమాల్లో ఎవరైతే భాగస్వామ్యం పార్ట్నర్షిప్ తీసుకుంటారో వాళ్ళకి కలిసి వచ్చే అవకాశం గోచరిస్తోంది. అయితే ఆ హస్తకళలుగా చూసినట్టయితే, క్రియేటివ్ సైడ్ చూసినట్టయితే కనుక మీకు డివోషనల్గా అంటే దేవుడు బొమ్మలు తయారు చేయడము, దేవుడు బొమ్మలకు సంబంధించి డివోషనల్ సైడ్ మీరు ఏ ఆర్ట్ క్రియేటివిటీకి సంబంధించిందైనా ఆ పనులు చేసే వాళ్ళకి ఈ సమయంలో విశేషంగా కలిసి వచ్చే అవకాశము, ఆర్డర్స్ ఎక్కువ అవ్వడము లేదా వినియోగదారులు ఎక్కువ అయ్యే అవకాశం కనబడుతోంది. కాంట్రాక్టుదారులకు చూసినట్టయితే ప్రభుత్వ ప్రాజెక్టులు చేపట్టిన వాళ్ళకు మాత్రము స్థిరంగా ఉంటుంది, స్థిరమైన లాభాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు గురువారం రోజున ప్రతిరోజు ఈ సమయంలో అంటే గురువారం రోజు ప్రతిరోజు కూడా దత్తాత్రేయుడికి పూజ చేయండి. లేదు పూజతో పాటు ఓం గురవే నమః అనే ఈ మంత్రాన్ని 33 సార్లు చదివే ప్రయత్నం చేసుకోండి. దీంతో పాటు మీరు ఏ పని మీద వెళ్ళాలన్నా, లేదా అంటే ఏదైనా కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలన్నా, కొత్తగా ఏదైనా ప్రారంభించాలన్నా పసుపు రంగు వస్త్రాలకు ప్రాధాన్యత ఇవ్వండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన పంచగ్రహ కూటమి యొక్క పరిహారాలు, సూచనలు, మంత్రాలు. నమస్తే. పంచగ్రహ కూటమి, ఈ కూటమిని పంచగ్రహ కూటమి అంటుంటారు. అయితే ఈ ఏ గ్రహాలు ఈ కూటమిలో పాల్గొన్నాయి, ఈ 5 గ్రహాలు ఏమిటవి అనేది కనుక చూసినట్టయితే సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహువు. అయితే సూర్యుడు మామూలుగానే ఉన్నాడు. చంద్రుడు ఏప్రిల్ 17 నుంచి 18 మధ్యలో అంటే ఒక రోజు సమయంలో మాత్రమే ఆ కూటమిలో ఉంటాడు. మిగిలిన వాళ్ళు ఐదుగురు అంటే మిగిలిన నలుగురు కూడా ఆ కూటమిలో ఉంటూ ఉంటారు. అయితే చంద్రుడు తాత్కాలికంగా చేరినప్పటికీ అంటే ఒక అతిథిలాగా వచ్చినప్పటికీ కూడా ఆయన్ని కూడా మనము ఈ లెక్కలో చేరుస్తున్నాం అన్నమాట. ఇది పంచగ్రహ కూటమి. అయితే ఈ కూటమి కరెక్టుగా ప్రారంభ సమయము ఏప్రిల్ 14వ తారీఖు 2025. అప్పుడే కూడా మనకి చూడండి మేష సౌరమాన ప్రకారము మేష సంక్రమణం కూడా ఏర్పడింది.
చాంద్రమాన ప్రకారము ఒక కొత్త సంవత్సరం అయితే మనకి అంటే సౌరమాన ప్రకారము మేష సంక్రమణము, ఇది కొత్త సంవత్సరం లాంటిది అనమాట. అంటే మరొక ఉగాది అని అనుకోవచ్చు. అంటే ఉగాది అంటే మళ్ళా ప్రేక్షకులు పట్టుకోకండి, కొత్త సంవత్సరం లాంటిది అని చెప్పడానికి. అయితే దీని ముగింపు ఎప్పుడు ప్రారంభమైతే ఏప్రిల్ 14వ తారీఖు. మరి ముగింపు ఎప్పుడు అంటే ఏప్రిల్ 23 బుధుడు మేషం నుంచి వృషభంలోకి మారిపోతాడు. ఈ 5 గ్రహాల్లో ఒకటి వెళ్ళిపోయింది అంటే మిగిలిన 4ని పంచగ్రహ కూటమి అనలేం కదా. అందుకని ఎప్పుడైతే బుధుడు ఇందులోంచి వెళ్ళిపోతాడు, తర్వాత చంద్రుడు ముందే ఒక రోజున్నర ఉండి అతను వెళ్ళిపోతాడు కాబట్టి అక్కడితో ఆ కూటమి అయిపోయినట్టే అన్నమాట. అయితే పూర్తి స్థాయి ఏప్రిల్ 18 వరకు చంద్రుడు కూడా మళ్ళా వచ్చి చేరడంతో అక్కర్లేదు, కంటిన్యూ చేసుకోండి. ఈ దగ్గు కూడా ఎడిటింగ్ లో వేయకండి. అయితే మళ్ళా కంటిన్యూ చెప్తున్నాను. అయితే ముగింపు మనకి ఏప్రిల్ 23 నుంచి బుధుడు మేషం నుంచి వృషభంలోకి మారేటప్పుడు అత్యుత్తమ ప్రభావము అంటే 14కు అయినప్పటికీ కూడా విశిష్టమైన ప్రభావాన్ని ఇచ్చేది ఏప్రిల్ 17, ఏప్రిల్ 18. అంటే చంద్రుడు కూడా అందులో చేరినప్పుడు ఈ 5 గ్రహాలు లెక్కలోకి వచ్చినప్పుడు మాత్రమే మనకి విశేషమైన ఫలితాలు వస్తాయి. అయితే ఈ పంచగ్రహ కూటమి సమగ్ర విశ్లేషణ చెప్పుకుందాం. ముందుగా ఈ కూటమి ముఖ్యంగా మేషరాశిలో జరుగుతోంది. దీంతో పాటు మేషం నుంచి ప్రత్యక్ష దృష్టితో వీక్షణంతో తులా, కర్కాటక, మకర రాశుల మీద తీవ్ర ప్రభావం పడుతుందన్నమాట. అంటే డైరెక్ట్ గా వీళ్ళు చూసే దృష్టి 3 రాశుల మీద, తుల, కర్కాటక, మకర రాశుల మీద ఎక్కువ ప్రభావం పడే అవకాశం కనబడుతోంది. అంటే పంచగ్రహ కూటమి యొక్క ప్రభావము ఈ 3 రాశుల మీద తీవ్రంగా ఉండబోతోంది అన్నది సారాంశము. అయితే ఈ పంచగ్రహ కూటమి స్థానము మేషరాశిలో జరగడము, ఈ కాలము ఈ 14 నుంచి ఈ 23 వరకు అనే కాలము. అయితే ఈ సమయంలో ఏమిటి చేస్తాడు అనే అంశంలో తీవ్రంగా మానసిక ఒత్తిడి, అంటే వారి యొక్క ప్రభావము మానసిక ఒత్తిడి కలుగుతుంది. ఆ తర్వాత క్షణక్షణానికి వీళ్ళ స్వభావాలు మారిపోతూ ఉంటాయి, రంగులు మార్చినట్టుగా అన్నమాట. అయితే ఆకస్మికంగా మార్పులు జరిగిపోతాయి, జీవితంలో కావచ్చు, కెరియర్లో కావచ్చు, ఆరోగ్యంలో కావచ్చు, అన్ని రకాలుగా కూడా క్షణక్షణానికి మార్పులు, చేంజెస్ ఏర్పడుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా మేషరాశి వారికి ఈ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అన్ని విధాలుగా కూడా ఈ ప్రభావము మేషరాశి వారికి తీవ్రంగా ఉండబోతోంది. అయితే ముందుగా మనము మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ ప్రభావం ఎలా ఉండబోతోంది అని మనుషులకి అనుకున్నట్టయితే, మరి దేశకాలమాన పరిస్థితుల్లో కూడా ప్రకృతి రీత్యా, ఆరోగ్య రీత్యా ఈ అంశాలన్నీ ఎలా ఉండబోతున్నాయి అనేవి కూడా మనం ముందు ముందు చర్చిద్దాం.